ఈ బిలీఫ్ అబద్ధం అని తేలిపోయింది కదా, ఇప్పుడు మీ లైఫ్ ఏ విధంగా మారుతుంది అని చెప్పి మీరు అనుకుంటున్నారో ఒకసారి చూడండి. మీ యొక్క కెరీర్లో, జాబ్ ఆర్ బిజినెస్, మీ యొక్క రిలేషన్షిప్లో, మీ యొక్క పేరెంటింగ్లో, సోషల్గా, మనీ పరంగా ఏ విధంగా మారుతుందో ఒకసారి ఫీల్ అవ్వండి, చూడండి. కంప్లీట్గా మీ యొక్క రిలేషన్షిప్ ఏ విధంగా చేంజ్ అవుతుంది, మీ యొక్క కెరీర్ ఏ విధంగా చేంజ్ అవుతుంది, హెల్త్ విషయంలో మీ యొక్క లైఫ్ ఏ విధంగా మారుతుంది, ఎమోషన్స్, మైండ్ సెట్, ఇలా ప్రతి ఆస్పెక్ట్లో కూడా మీ జీవితం ఏ విధంగా మారుతుందో ఒకసారి చూడండి. అండ్ ఆల్సో మిమ్మల్ని మీరు ఏ విధంగా ప్రేమించుకుంటారో ఒకసారి చూడండి. Do you love yourself more? And also మీరు ఏదైనా తప్పు చేస్తే మీరు కాన్స్టెంట్గా మిమ్మల్ని మీరు జడ్జ్ చేసుకుంటారా? ఇక మీదట నెగిటివ్గా బాగా క్రిటిసైజ్ చేసుకుంటారా? కాదు. ఇక మీదట మీరు అథెంటిక్గా ఉంటారా? ఎస్. సో ఇక మీదట మీకు ఏ ఎమోషన్స్ అవైలబుల్గా ఉంటుంది, ఆ ఎమోషన్స్ అంతా కూడా ఒక్కోటి ఒక్కోటిగా మీరు ఫీల్ అవ్వండి. ఇప్పుడు రైట్ now వీలైతే పాస్ చేయండి. ఒక్కొక్క ఎమోషన్ని కంప్లీట్గా మీ బాడీ మొత్తం మీ హార్ట్ఫుల్గా కంప్లీట్గా ఫీల్ అవ్వండి ఆ పాజిటివ్ ఎమోషన్స్ అంతా కూడా. సో నెక్స్ట్, ఆ బిలీఫ్ కాదంటే, ఆ బిలీఫ్ అబద్ధం అంటే మీరు ఏ బిలీఫ్ తో రీప్లేస్ చేయాలనుకుంటున్నారు, ఆ బిలీఫ్ తో రీప్లేస్ చేయండి. ఇప్పుడు మీ జీవితం ఏ విధంగా మారుతుందో ఒకసారి చూడండి. లైఫ్ లో అన్ని ఏరియాస్ లో ఏ విధంగా మారుతుందో ఒకసారి చూడండి. అండ్ ఆల్సో ఇప్పుడు మీకు ఎలాంటి ఎమోషన్స్ అంతా కూడా మీకు సొంతం అవుతుందో ఒక్కొక్క ఎమోషన్ ని మీరు కంప్లీట్ గా ఫీల్ అవ్వండి. ఈ యొక్క ప్రాసెస్ ని మీరు ఎంజాయ్ చేసి ఉంటే, మీకు వాల్యుబుల్ గా మీకు అనిపించి ఉంటే కామెంట్స్ లో హీల్ అని టైప్ చేయండి. అండ్ ఆల్సో వీడియోని షేర్ చేయండి. ఈ ప్రాసెస్ ని మీరు మల్టిపుల్ టైమ్స్ మీరు ప్రాక్టీస్ చేయొచ్చు. ఎవరికైతే అవసరం ఉందో వాళ్ళకి షేర్ చేయండి. మీరు ఇంకా కూడా డీప్ లెవెల్ మీరు హీల్ అవ్వాలనుకున్నా, ఇంకా కూడా మల్టిపుల్ ప్రాసెస్ అంతా కూడా మీరు నేర్చుకోవాలనుకున్నా బయోలో ఫోన్ నెంబర్ ఉంటుంది, దానికి వాట్సాప్ చేయండి. And also self mastery, relationship mastery, wealth mastery ఇలా ప్రోగ్రామ్స్ అనేది కండక్ట్ చేయడం జరుగుతుంది. మీరు వాట్సాప్ చేసి ఆర్ ఫోన్ చేసి రిజిస్టర్ చేసుకోండి. Thank you so much.